తప్పు కదండి కళ్ళు తాగడం అనుకుంటారేమో. It is not alcohol. మీకు తెలుసు లేదు, చాలా విషయాలు తెలిసి బాధపడతారు, తెలియక చాలామంది బాధపడతారు. ఈ కళ్ళు అనేది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఒక వృక్షము నుండి వస్తుంది. ఆ వృక్షము నుండి ఈ కళ్ళును తీసినప్పుడు ఎన్ని గంటలు అది ప్యూర్గా ఉంటుంది అంటే zero alcohol, no alcohol, zero ఆల్కహాల్గా ఉండి వెరీ పవర్ఫుల్గా ఎప్పుడు ఉంటుందిరా అంటే అది 12 గంటలు ఉంటుంది. Only 12 hours. For example, ఒక వ్యక్తి 9 గంటలకు కళ్ళు తీసాడు పైకి వెళ్ళి చెట్టు నుంచి. బెస్ట్ టైం ఏంటంటే 6 అవర్సే. ఇంకా టైం లేదండి అనుకున్న వాడికి 12 గంటల టైం అంతే. 12 గంటల తర్వాత ఏమవుతుందంటే నెమ్మదిగా ఇంకా అది ఆల్కహాల్ ప్రభావానికి గురవుతుంది. ఏదైనా అంతే కదా ఈ ప్రకృతిలోన. మీరు ఏదైనా ఒక పదార్థాన్ని అట్లా ఉంచినప్పుడు అది ఏమవుతుంది? కుళ్ళిపోతుంది. ఏ పదార్థం కూడా మీకు స్థిరంగా ఉండదు. Every second it is going to be changes, మారిపోతుంటుంది అది. అంటే మీరు 6 అవర్స్ లోపల, 3 గంటల లోపల, 10 గంటల లోపల, 12 గంటల లోపల మ్యాక్సిమం మీరు కనుక కళ్ళు తాగారనుకోండి, అది జీరో ఆల్కహాల్.